సర్వమానవాళి శ్రేయస్సు కోరి ఈ యొక్క భగవద్గీతను, ఉపనిషత్సారమైన ఇటువంటి ఈ భగవద్గీతను అర్జునుని నిమిత్తంగా భగవానుడు సుమారుగా ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం బోధించడం జరిగింది. ఇది అర్జునుడికి ఒక్కనికే పరిమితమైనది, అర్జునుని నిమిత్తంగా చెప్పబడిన గ్రంథం కాదు. ఈ యొక్క ఏడు వందల శ్లోకాలతో నిండినటువంటి ఈ యొక్క భగవద్గీత గ్రంథం సర్వ మానవాళి శ్రేయస్సు కోరి కుల, మత, ప్రాంత, వర్గ ఒక జాతికే పరిమితమైనది కాకుండా సర్వ మానవాళి శ్రేయస్సు కోరి చెప్పబడిన గ్రంథం. కాబట్టి అందరూ దీని యొక్క రేపు జరగబోయేటువంటి పదివేల వంద పదహారు మందితో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరగబోయేటువంటి కార్యక్రమంలో పాల్గొనగలరని మనవి. అట్లాగే ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారం ఉంటుంది. ఉదయం పారాయణము, మధ్యాహ్నం ప్రవచనము, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఉంటాయి. అందరూ పాల్గొని జన్మ జన్యనొసగలరని ప్రార్థన. అట్లాగే నిరాశ నిరాస్పృ నిస్పృహలకు లోనై లోనయ్యేటువంటి యువతను ఉద్దేశించి ఈ యొక్క ఎనర్జీ బూస్టర్ లాగా ఈ యొక్క భగవాను ఉపదేశాలు పనికొస్తాయండి. స్వకర్మనా తమభ్యర్చ సిద్ధిం విందతి మానవ. మానవులందరూ కూడా ఎలాంటి అతిరిక్తమైనటువంటి పూజలు కాకుండా తమ తమ స్వ స్వకర్మల ద్వారానే, వారు వారు చేసే సొంత కర్మల ద్వారానే నన్ను పూజించండి, మీ కర్మయే నాకు పూజ, ఆ రకంగా మీ కర్మను నిర్వహించండి అని నిరాశ నిస్పృహలకు లోనై కర్తవ్యాన్ని మరిచిన అర్జునునికి కర్తవ్యమును బోధించి యుద్ధభూమి యందు క్షత్రియ ధర్మాన్ని నిర్వహించి యుద్ధం చేయ దిశగా ప్రోత్సహించినట్టు పరమాత్మ మనందరం కూడా ఈరోజు కర్తవ్యాన్ని మర్చిపోయినట్టు మన పనులను మన పనులను మర్చిపోయి నిరాశ నిస్పృహలకు గురి గురైనప్పుడు ఉత్తేజపరిచేటువంటి అనేకమైనటువంటి ఉపదేశాలు భగవాన్ని దీనిలో ఉన్నాయండి. అవన్నీ మహాత్ములు ప్రవచనముల ద్వారా అందిస్తారు. వాటిని శ్రవణం చేసి వాటిని ఆచరించి సత్ఫలితాలను పొందెదరుగాక.